SP news కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గంలో All India Schedule Caste Protection Society Andhra Pradesh రాష్ట్ర ఉపాధ్యక్షురాలుగా నియమితులైన కండవల్లి లక్ష్మి శుక్రవారం ఉదయం వారి స్వగృహంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, అంబేద్కర్ భవనం, హైదరాబాద్ నేషనల్ సెక్రటరీ అండ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇన్ఛార్జ్ అందే శ్యామ్ తూర్పుగోదావరి జిల్లా దివాన్ చెరువు రాజానగరం మండలానికి చెందిన కండవల్లి లక్ష్మి All India Schedule Caste Protection Society Andhra Pradesh రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ గా ఆమె నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారన్నారు. అలాగే ప్రస్తుతం తాను తూర్పుగోదావరి జిల్లా ఎస్సీసీఎల్ కార్యదర్శిగా మరియు Human Rights Protection Council of India Schedule Caste Protection Society Andhra Pradesh రాష్ట్ర ఉమెన్స్ వింగ్ వైస్ ప్రెసిడెంట్ గా బాధ్యతలు చేపడతానని అన్నారు. ఎస్టీ, ఎస్సీ కులాలకు అండగా ఉండి వారి అభ్యున్నతికి కృషి చేస్తానని ఆమె మీడియా ముఖంగా తెలిపారు. అలాగే తాను ఈ స్థాయికి రావడానికి, తన ఎదుగుదలకు మొదటి నుండి సహాయ సహకారాలు అందిస్తున్న పెందుర్తి వెంకటేష్ కి మరొకసారి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా మహిళా సంఘాలు కోరుకొండ గ్రామానికి చెందిన సుందరం వారే ఫ్రెండ్ సర్కిల్ లక్ష్మి గారిని శాలువాతో సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు.
తీయకండి.
పట్టు కట్టలే. అందరికీ నమస్కారం అండి. నా పేరు కండవల్లి లక్ష్మి. మాది రాజానగరం నియోజకవర్గం, రాజానగరం మండలం, దివాన్చెరువు గ్రామం నుండి మాట్లాడడం జరుగుతుంది. నిన్న నాకు All India Schedule Caste Protection Society Andhra Pradesh రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగిందండి. నిన్న నాకు ఈ పేపర్ కూడా నాకు రిజిస్టర్ పోస్ట్ ద్వారా పంపించడం జరిగిందండి. రేపు ఒకటో తారీఖున వెళ్ళి బాధ్యతలు స్వీకరించడానికి విజయవాడ వెళ్ళి సంతకం పెట్టాలి. రేపు ఉదయం సంతకం పెట్టి బాధ్యతలు స్వీకరిస్తానండి. నన్ను అనేక విధములుగా ప్రోత్సహించి ప్రతి విషయంలో సపోర్ట్గా ఉంటున్న నాయకులకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున రుణపడి ఉంటానండి. కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక రాజకీయ నాయకురాలుగా ఇంత ఉన్నతమైన స్థానంలోకి నేను వెళ్ళానంటే అదంతా మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ పెందుర్తి వెంకటేష్ గారు, ఆయనకి నేను చాలా రుణపడి ఉంటానని మీడియా మిత్రుల ద్వారా మా పెందుర్తి వెంకటేష్ గారికి తెలియజేస్తున్నానండి. టీడీపీ పార్టీలో నాకు ఒక ఉన్నతమైన స్థానాన్ని కల్పించి జన్మభూమి కమిటీగా నన్ను ప్రమోట్ చేసి నేను కష్టపడుతున్న కష్టాన్ని గుర్తించి టీడీపీ జిల్లా ఎస్ఎస్ఎల్ కార్యదర్శిగా నియమించడం జరిగిందండి. అక్కడి నుండి ఆయన నాటిన చిన్న విత్తనం పెద్ద వృక్షంగా మారి ఈరోజు ఈ పొజిషన్లోకి రావడానికి ముఖ్య కారకులు గౌరవనీయులు శ్రీ పెందుర్తి వెంకటేష్ గారండి. తర్వాత ఆంధ్రప్రదేశ్ హ్యూమన్ రైట్స్ ఎస్ఎస్ఎల్ చైర్మన్గా హ్యూమన్ రైట్స్ తరపు వారు నన్ను ఎన్నుకోవడం కూడా జరిగిందండి. వెంటనే ఆరు నెలలు కావస్తుంది. ఈలోగా ఆల్ ఇండియా షెడ్యూల్ క్యాస్ట్ నన్ను వైస్ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం కూడా జరిగింది. ఈ పదవికి నన్ను ప్రమోట్ చేసిన all India national secretary, Andhra Pradesh రాష్ట్ర ఇన్ఛార్జ్ అద్దె శ్యాంబాబు గారు, Andhra Pradesh working president doctor Mamuduri Varaprasadarao గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. షెడ్యూల్ క్యాస్ట్ ప్రతి ఒక్కరికి కూడా సపోర్ట్గా ఉంటూ నీతి నిజాయితీగా నా కర్తవ్యాన్ని ముందుకు తీసుకువెళ్తానండి. ఎక్కడ ఎటువంటి పార్టీలు ఎలాగైతే నేను నీతి నిజాయితీగా కష్టపడ్డానో అలాగే ఎక్కడ ఎటువంటి మచ్చ తేకుండా నీతి నిజాయితీగా కష్టపడి వెనకబడిపోతున్న కులాల వారికి సపోర్ట్గా నిలబడతానని, అలాగే తల్లిదండ్రులు లేని వారికి, అనాథులకు, విధవరాళ్లకు నాకు తోచిన సహాయం చేసుకుంటూ నా ప్రజాసేవను ముందుకు తీసుకెళ్తానని మీడియా మిత్రుల ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీరందరూ నన్ను ఇంతగా ఆశీర్వదించి ఈ గొప్ప ఉన్నతమైన జిల్లా నుంచి, మండలం నుంచి, స్టేట్ నుంచి నేషనల్కి తీసుకెళ్ళిన మీ అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనం ఎక్కడ ఏ పార్టీ కట్టుబడ్డా నీతి నిజాయితీగా మనం చేసుకుంటూ వెళితే ఖచ్చితంగా కృషి ఫలితం ఖచ్చితంగా మనం చూస్తామండి. అదే ఈ కండవల్లి లక్ష్మి ముందుకు వచ్చి చెప్పబోతుంది. ఖచ్చితంగా మన కష్టానికి ప్రతిఫలం ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా మీరు ఇస్తున్న పదవులకు సద్వినియోగం చేసుకుంటూ అనేక మంది పేదవారికి సపోర్ట్గా ఉండాలని, నీతి నిజాయితీగా ముందుకు సాగాలని మీ అందరికీ సభాముఖంగా మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాను. ఈరోజు మా మహిళా శక్తి అందరూ కలిసి నాకు ఫుల్ సపోర్ట్గా ఉంటూ ఎక్కడ ఎటువంటి అన్యాయం జరిగినా ముందుండడంలో ప్రత్యేకులుగా నాకు సపోర్ట్గా ఉంటున్న మా మహిళలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాకు తెలుగుదేశం పార్టీలో ఒక గొప్ప గుర్తింపు ఇచ్చిన గౌరవనీయులు పెందుర్తి వెంకటేష్ గారికి, మా నారా చంద్రబాబు నాయుడు గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మా నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మోదీ బాబు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాజానగరం నియోజకవర్గంలో పార్టీకి కూడా కట్టుబడి పనిచేస్తూ మీ ముందుకి ఒక నాయకురాలుగా వస్తానని మీ అందరికీ మనవి చేసుకుంటూ, మీ ఈరోజు ఈ గొప్ప రాష్ట్ర షెడ్యూల్ నేషనల్ వైస్ ప్రెసిడెంట్గా నేను మీ ముందుకు వస్తూ ఇంకా బాధ్యతలు పెరిగినాయి. రేపు ఇరవై తొమ్మిదో తారీఖున, సెప్టెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖున మదర్ తెరీసా అవార్డు కూడా తీసుకోబోతున్నాను. మీరందరూ ఆశీర్వదించాలని, మీ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా మీ కండవల్లి లక్ష్మి. అయ్య బాబోయ్.
అసలు చెప్పలేదా? కానీ నువ్వు అదే చెప్తా అనుకుంటే మళ్ళా చంద్రబాబు
మా రాజానగరం నియోజకవర్గం ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులకు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మా గౌరవ శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారికి, అలాగే మా రాజానగరం నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. మీ అందరూ కూడా ఒక నాయకురాలుగా గుర్తించి నన్ను ముందుకు తీసుకెళ్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏం చెప్పావు?
నేను యాడ్ చేయకపోతే మళ్ళీ మనకు.